స్థానిక కాకినాడ రోడ్డులో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత నాలుగు సంవత్సరాలుగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్కు గోకవరం మండలం వెదురుపాక గ్రామానికి చెందిన సీనియర్ టీడీపీ నాయకులు పిల్ల అర్జున్ సారథి, గోకవరం మండలం ఐటీడీపీ ఛాంపియన్ బత్తుల శ్రీనివాస్ సారంగధరుడు ఆర్థిక సహాయంతో నిర్వహించిన ఈ అన్నా క్యాంటీన్కు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. అనంతరం పేదలకు అన్నం వడ్డించారు. ఈ సందర్భంగా పిల్ల చంటిబాబు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం పేదవారి ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసింది అని, ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో ప్రతిపక్షంలో ఉండి గత నాలుగు సంవత్సరాలుగా దాతల సహకారంతో అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నామని, ఈరోజు నేను ఎస్ బాబు ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్తకొండ బాబు, పిల్ల చంటిబాబు, ఎస్ బాబు, సొసైటీ డైరెక్టర్ నండ్ల చిరంజీవి, బోదిరెడ్ల సుబ్బారావు, వేములకొండ జోగారావు, గొంతెన రాజు, డేగల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు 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 ఓకే సార్, ముందుకు వెళ్ళిపోండి అమ్మా. సాంబారు పెరుగు అన్నీ అక్కడ ఉన్నాయి, ముందుకు వెళ్ళిపోండి. వేసి వేసి
ఎన్టీఆర్ అన్నారండి.
వడ్డించండి, వడ్డించండి, వడ్డించండి. దా వచ్చింది వచ్చే.
నమస్కారం. మన ప్రీతం నాయకులు జ్యోతుల నెహ్రూ గారు, నవీన్ బాబు గారు గత నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ మన ఎన్టీఆర్ విగ్రహం వద్ద అన్నా క్యాంటీన్ నిర్వహించడం జరిగింది దాతల సహకారంతో. దాంట్లో భాగంగా ఈరోజు నేను అనగా పిల్ల అర్జున్ సారథి చంటిబాబు, అలాగే మన బత్తుల శ్రీనివాస్ సారంగధరుడు ఎస్ బాబు, అలాగే గొంతున రాజు అనే అప్పలస్వామి పాల్గొనడం జరిగింది. గత ప్రభుత్వంలో ఇక్కడ అన్నా క్యాంటీన్ ముందు మన ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ తరచూ జరిగేది. దాన్ని క్యా క్యాన్సిల్ చేశారు వైఎస్ఆర్సీపీలో. దాంట్లో భాగంగా మన ప్రీతం నాయకులు ఈ సోమవారం రోజున సంతకు వచ్చేవాళ్ళు, పొరుగుల నుంచి వచ్చే వాళ్ళకి వాళ్ళకి భోజన సదుపాయం కుదరదని చెప్పేసి అని మన ప్రీతం నాయకులు జ్యోతుల నెహ్రూ గారు, నవీన్ బాబు గారు ఆధ్వర్యంలో దాతల సహకారంలో సహకారంతో ఈ వచ్చే వెళ్ళే వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉంటుందని చెప్పేసి అని ఈ ఎన్టీఆర్ విగ్రహం వద్ద అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మేము పాల్గొనడం జరిగింది.